నలుడు జూదంలో సర్వస్వం ఓడిపోయిన తర్వాత దమయంతిని పణంగా పెట్టాడా, పెట్టలేదా? నలుడు అరణ్యంలో ఉన్నప్పుడు ఒంటి మీద కట్టు బట్టలు లేకుండా నగ్నంగా నిలబడిపోయాడు. దీనికి కారణం ఏమిటి? నలుడు దమయంతిని వదిలిపెట్టి ఆ కీకరణ్యంలో ఎక్కడికి వెళ్ళాడు? అప్పుడు దమయంతి పరిస్థితి ఏమిటి? దమయంతి అరణ్యంలో ఒంటరిగా ఉన్నప్పుడు దమయంతిని చంపాలి అని కొంతమంది వర్తకులు ఎందుకు అనుకున్నారు? దమయంతి చివరికి ఏ రాజ్యం చేరి ఆశ్రయం పొందింది? కర్కోటక నాగుడు నలుడిని ఎందుకు కాటు వేశాడు? అప్పుడు నలుడు ఏమైపోయాడు? కర్కోటక నాగు నలుడికి మేలు చేశాడా, కీడు చేశాడా? నలుణ్ణి ఋతుపర్ణ మహారాజు దగ్గర ఆశ్రయం తీసుకోమని సలహా చెప్పింది ఎవరు? ఋతుపర్ణ మహారాజు దగ్గర నలుడు ఏ ఏం పనులు చేసేవాడు? నలుడు రాజ్యభ్రష్టుడైన సందర్భంలో అతని మామ అయినటువంటి భీమరాజు గారు ఏం చేశాడు? ఈ వివరాలను తెలుసుకోవాలనుకుంటే మహాభారతం ఇరవై తొమ్మిది ఎపిసోడ్ మీ wisdom chariot లో తప్పకుండా చూడండి.